అందరికీ నమస్కారం తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ ఎల్లా ప్రగడ సువర్చలాదేవి గారు రచించినటువంటి వరాన్వేషణ ఈ కథ రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురితమైంది మరి కథలోకి వెళ్దామా చూసావుగా వసంతిని ఏంటి నీ అభిప్రాయం మీ చెల్లెళ్ల కోసం సాగుతున్న నీ వరాన్వేషణ ఇక ముగిసినట్టేనా కూకట్పల్లి ట్రాఫిక్ సిగ్నల్ వద్ద కారు ఆపుతూ అడిగాడు యశస్వి బాగానే ఉన్నాడు కానీ మరీ కొంచెం మోటుగా ఉన్నట్టున్నాడు సందేహాన్ని వెలిబుచ్చుతున్నట్టుగా అడిగింది మైథిలి అతనేం మోటు కాదు పల్లెటూరు నుంచి వచ్చినవాడు కాబట్టి కాస్త బోళాగా ఉంటాడు అతనేం తక్కువ వాడేం కాదు ఐదేళ్లకు పైగా ఐటీ ఇండస్ట్రీలో ఉన్నాడు దాదాపు యాభై వేల జీతం మొన్న ఈ మధ్య అమెరికాలో రెండు సంవత్సరాలు ఉండడానికి అవకాశం వచ్చినా వెళ్ళలేదు అతను ఎందుకని వెంటనే అడిగింది మైథిలి అతనికి మాతృదేశాన్ని అయిన వాళ్ళని వదిలి వెళ్ళటం ఇష్టం లేదు సిగ్నల్ కోసం చూస్తూ అన్నాడు యశస్వి మరీ పాతకాలం వాళ్ళే ఉన్నాడే ఈ రోజుల్లో అమెరికా అవకాశం వస్తే ఎవరైనా వదులుకుంటారా ఆశ్చర్యంతో పాటు కాస్త నిష్ఠూరం తొంగి చూసింది ఆమె గొంతులో అదే అతని గొప్పతనం డబ్బు కోసం అయిన వాళ్ళను వదులుకోలేని ఉత్తమ గుణం ఉంది అతనిలో అతను తలుచుకుంటే ఏ కంపెనీలోనైనా జాబ్ వస్తుంది అంత టాలెంటెడ్ అతను కానీ అతను చాలామంది లాంటి వాడు కాదు వన్నీ మధ్య అతనికి ఒక మంచి కంపెనీ నుంచి పెద్ద ఆఫర్ వచ్చింది ఇప్పటి జీతం కన్నా కూడా చాలా ఎక్కువే అయినా ప్రస్తుతం చేస్తున్న మా కంపెనీలో చేసింది తక్కువ కాలమే అని వెళ్ళలేదు తరచూ ఉద్యోగాలు మారటం మంచిది కాదని అతని అభిప్రాయం చెప్పుకొచ్చాడు యశస్వి వసంత్ యశస్వి చేసే కంపెనీలోనే చేస్తున్నాడు యశస్వి కన్నా జూనియర్ యశస్వికి వసంత్ మీద చాలా మంచి అభిప్రాయం ఉంది అలాంటి అబ్బాయిని ఏ అమ్మాయి చేసుకున్నా ఆమె అదృష్టవంతురాలు అవుతుంది అనేది అతని నిశ్చిత అభిప్రాయం అదే విషయాన్ని ఒకసారి తన భార్య మైథిలితో అన్నాడు దాని పర్యవసానమే ఆ రోజు మైథిలి కజిన్ సిస్టర్స్లో ఎవరో ఒకరిని అతనికి ఇద్దామనే ఆలోచనలో దంపతులు ఇద్దరు వసంత వాళ్ళ ఇంటికి వెళ్ళి తిరిగి వస్తున్నారు గ్రీన్ సిగ్నల్ పట్టడంతో కారును ముందుకు పోనిచ్చాడు యశస్వి శనివారం సాయంత్రం అయినా ట్రాఫిక్ బాగానే ఉంది అబ్బాయి పర్వాలేదు కానీ అంతా అక్కడ కూర్చుని ఉంటే కాళ్ళు పైన పెట్టుకుని గోడ కానుకొని దివాన్ మీద కూర్చున్నాడు కాస్త డిగ్నిఫైడ్గా ఉండొచ్చు కదా ఆ అబ్బాయిని చూస్తే అంత పెద్ద ఉద్యోగస్తుడని ఎవరు అనుకోరు తన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా వెళ్ళిబుచ్చింది మైథిలి గొప్ప గొప్ప వాళ్ళంతా సింపుల్గానే ఉంటారు గాంధీజీ లాల్ బహదూర్ శాస్త్రి టంగుటూరి ప్రకాశం పంతులు ఇలా ఎంతమంది గురించి వినలేదు మీరు మరీ చెప్తున్నారు అతని గురించి భర్త మాటలకు అడ్డొస్తూ అంది మైథిలి ఓకే మరీ అంత కాదనుకో కానీ ఈ కాలం వాళ్ళతో పోలిస్తే అతను చాలా సింపుల్గా ఉంటాడు చూసి అవగాతన బెడ్రూమ్ మంచం కూడా లేదు కిందే పరుపు మీద పడుకుంటున్నాడు ఇంట్లో కూడా పెద్ద ఖరీదైన సామాన్లు ఏవి కనిపించలేదు దేవుడి మందిరం ఇంట్లో చాలా చోట్ల దేవుడు ఫోటోలు ఉన్నాయి దైవభక్తి బాగానే ఉంది హాల్లో కూడా ఒక దివాను నాలుగు ప్లాస్టిక్ కుర్చీలు నాకు తెలిసి ఆ ఇంట్లో ఖరీదైనవి టీవీ ల్యాప్టాప్ అనుకుంటా అంతే సాలోచనగా అన్నాడు బాగుంది చిన్నప్పుడు గదిలో కొన్ని వస్తువులను పెట్టి బయటకు వచ్చి చూసిన వస్తువులను రాయమనే ఒక ఆట ఉంటుంది ఎవరు ఎక్కువ పేర్లను గుర్తుంచుకొని రాస్తే వారే గెలిచినట్టు బహుశా ఆటలో మీరే ఎక్కువగా గెలిచి ఉంటారేమో ఆట పట్టిస్తూ అంది మైథిలి జోక్స్ కాదు నేను అతని సింప్లిసిటీ గురించి చెప్తున్నాను అలాగనే అతనేం పెద్ద లేనివాడు కూడా కాదు అతనికి వాళ్ళ ఊళ్ళో ఆ చుట్టుపక్కల పది స్థలాలు ఒక రెండు డాబా ఇళ్ళు ఉన్నాయి మొత్తం నాలుగు పోర్షన్లు రెండు వీళ్ళు ఉంచుకున్నారు రెండు ఇచ్చారు హైదరాబాద్లో కూడా కూకట్పల్లి మెయిన్ రోడ్ దగ్గరలో ఒక ఫ్లాట్ ఇప్పుడు ఈ మియాపూర్ దగ్గర మరో ఫ్లాటు అతని ఆస్తి వివరాలు వింటూ ఆశ్చర్యపోయింది మైథిలి చూడు మైథిలి ఏ ఆడపిల్లకైనా కావాల్సింది భర్త ఆర్థికంగా సెటిల్ అయి ఉండటం మంచి ఉద్యోగం మంచి గుణగణాలు ఎలాంటి చెడుల అలవాట్లు లేకుండా ఉండటం ఇంతకన్నా ఏం కావాలి కారు సన్నగర్ బ్రిడ్జి మీద నుంచి వేగంగా ముందుకు దూసుకుపోతుంది అవన్నీ సరే మీరు గమనించారో లేదో అతని మాటలు బట్టి నాకు అర్థమైంది ఏమిటంటే అతనికి సినిమాలంటే పెద్ద ఇష్టం లేదు టీవీలో కూడా క్రికెట్ తప్ప ఏం చూడట ఇంట్లో వస్తువులు బట్టలు ఇవన్నీ చూస్తే మరీ పాతకాలం వా నాటి వాళ్ళ ఉన్నాడు ఈ రోజుల్లో ఏ ఆడపిల్ల మాత్రం అంత పాతకాలంలో ఆలోచిస్తుంది చెప్పండి మా పిన్ని కూతురు కానీ మా అత్తయ్య కూతురు కానీ మీ చెల్లెలు కానీ పోనీ మీ మామయ్య కూతురు కానీ ఈ రోజుల్లో ఎవరు అలా ఉన్నారు ఎవరు అలా ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో అమ్మాయిల ఆలోచనలు మారుతున్నాయి అమ్మాయిలు ఎవరో ఒకరి ల్యాండ్ చేసుకోవట్లా వారికి భర్త్ అంటే సంపాదించి పెట్టే యంత్రం కాదు భర్త్ అంటే ఒక స్నేహితుడు ఒక ప్రేమికుడు జీవితం అంటే మరలా రాని ఒక సుందర స్వప్నం అలాంటి జీవితంలో ప్రతి నిమిషాన్ని ఆస్వాదించడానికి తమతో పాటు ఉండే ఒక సహప్రయాణికుడు మాత్రమే కాదు ఇష్ట సఖుడు ఆవేశంగా చెప్పుకుపోతోంది మైథిలి చూడు మైథిలి ప్రతి వారికి నీ భర్త లాంటి వారు దొరకాలంటే ఎలా కుదురుతుంది తను వేసిన జోక్కి తనకే వస్తున్న నవ్వును ఆపుకుంటూ అన్నాడు యశస్వి క్షణకాలం అర్థం కాకపోయినా తర్వాత భర్త అన్న దాంట్లో అర్థమై వస్తున్న నవ్వును ఆపుకుంటూ ఆపుతారా మీ డబ్బా అంది కోపం నటిస్తూ మురిసిపోయిన చాలు ముందు చూసి డ్రైవ్ చేయండి చిన్నపాటి కోపం నటిస్తూ అంది మైథిలి డ్రైవ్ చేస్తూనే మళ్ళా టాపిక్లోకి వస్తూ అన్నాడు చూడు నువ్వు చాలా చిన్న విషయాలని భూతద్దంలో చూస్తున్నావు జీవితం అంటే టీవీలు సినిమాలు షికారులు కావు కదా పోనీ అలా సరదాగా తిప్పేవాడైతే ఇన్నాళ్ళు ఎలాంటి తిరుగుళ్ళు లేకుండా భార్య వచ్చే వరకు నోట్లో వేలేసుకుని వెయిట్ చేస్తుంటాడంటావా ఈ రోజుల్లో సిగరెట్టు తాగుడు తిరుగుళ్ళు ఇలాంటివి ఏ మత్సా లేని వాళ్ళు చాలా అరుదు ఆ వచ్చేవాడు మోడ్రన్గా ఉంటే రేపు వచ్చే భార్యను సతాయించేవాడైతే అప్పుడేం చేస్తారు మీ అమ్మాయిలు లేదా పుట్టింటి నుంచి అవి ఇవి తీసుకురానో కష్టపడి ఉద్యోగం చేసి డబ్బులు బాగా సంపాదించి తెచ్చి వాడి చేతిలో పోయమనేవాడు అయితే మళ్ళీ అలా ఉద్యోగం కోసం బయటకు వచ్చి వెళ్ళొచ్చే భార్యను అనుమానభూతంతో చూసి సతాయించేవాడైతే రెడ్ సిగ్నల్ బట్టంతో కారు ఆపాడు యశస్వి మీరు మరీ అలా దారుణంగా ఊహిస్తున్నారు కానీ ఈ రోజుల్లో కూడా అలా ఉంటారా భర్త మాటలను ఎందుకో పూర్తిగా అంగీకరించలేక అంది మైథిలి అలాంటి పరిస్థితులే లేకపోతే గృహహింస చట్టాలు ఎందుకు వస్తున్నాయి పోరి మనం రోజు పేపర్లోనూ టీవీలోనూ చూసే అమ్మాయిలపై ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి భర్త మాటలకి ఏం చెప్పాలో అర్థం కాలేదు మైతిలికి ఒక పక్క ఆయన చెప్పేది నిజమే అలానే పక్క రోజు రోజుకి ఆధునికంగా మారుతున్న అమ్మాయిల దృక్పథం కళ్ళ ముందు కనపడుతోంది తమ అభిరుచులకు అనుగుణంగా అబ్బాయిలు భర్తలు లేకపోతుంటే వారికి దూరం అవుతున్న మగులను చూస్తుందే అయితే ఓ స్త్రీగా మగవాళ్ళు ఆడవాళ్ళని అర్థం చేసుకుంటే ఈ బాధలు ఉండవు కదా అనేదే తన ఆలోచన ఇంతలో తన కజిన్ లావణ్య గుర్తుకొచ్చింది వెంటనే అందుకుంది మీకు లావణ్య తెలుసు కదా ఈ మధ్య ఎప్పుడు అది ఫోన్ చేసినా అది సంతోషంగా లేదనేది తెలుస్తుంది మీరు చెప్పినట్టు దాని భర్తకి ఏ అలవాట్లు లేవు జాగ్రత్త పరుడు అయితే పెళ్ళి ఇంకా సంవత్సరం కూడా కాకుండానే వాళ్ళ మధ్య అపార్థాలు అసలు ఏంటి సమస్య వాళ్ళ మధ్య ఆమె మాటలకు అడ్డొస్తూ అడిగాడు యశస్వి ఆయన రోజంతా ఆఫీస్లోనే ఉంటాడు పగలంతా ఇదొక్కతే ఇంట్లో ఉండి ఉండి దీనికి బోరుగా ఉంటుంది ఆఖరికి టీవీ కూడా టీవీ అంటే కూడా మొహమ్మొత్తే పరిస్థితికి వచ్చేసిందట సాయంత్రం వచ్చాక ఎక్కడికో చోటుకి తీసుకెళ్ళమంటే తాను అలసిపోయి ఉన్నానని తీసుకెళ్ళాడట అంతేకాదు దీనికి టైంను ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియదని ఎదురు అంటున్నాట కుట్లు అల్లికలు పెయింటింగ్స్ వేయటం లేదా వంటలు నేర్చుకోవటం ఇలా ఏదైనా వ్యాపకం కల్పించుకోవచ్చు కదా అంటున్నాట చివరికి ఈ మధ్య వచ్చిన దాని అభిమాన హీరో సినిమా కూడా పోరగా పోరగా ఎప్పటికో తీసుకెళ్ళాడట అది ఆనందంగా నాకు ఫోన్ చేసినా ఆ సినిమా సంగతులు షేర్ చేద్దాం అనుకుంటే ఇప్పుడు ఆ సంగతులు అనే మాట్లాడటం అవసరమా అని అంట దానికి దాని ఇల్లు ఇల్లులా కాక జైల్లో ఉందట ఇప్పుడు ఏమంటారు అన్నట్టుగా అడిగింది మైథిలీ సాధారణంగా మన మనస్తత్వం ఎలా ఉంటుందంటే మనం ఒక బస్సు కోసం వెయిట్ చేస్తున్నాం అనుకో బస్సు త్వరగా వస్తే బాగుండు త్వరగా ఇంటికి వెళ్ళొచ్చు అని ఆలోచిస్తాం బస్సు వచ్చాక రష్గా ఉన్నదాన్ని చూసి ఎలాగో అలా లోపలికి ఎక్కితే చాలు కాసేపు కళ్ళు మూసుకుంటూ ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకుంటాం ఇక లోపలికి వెళ్ళాక తోసుకునే ఆ జనాన్ని చూసి కాస్త తోసుకోకుండా ఓ పక్కన నిలబడే స్థలం దొరికితే బాగుండనుకుంటాం ఆ కాస్త దొరికాక కాస్త సీటు దొరికితే బాగుంటుంది కదా అనిపిస్తుంది పోనీ సీటు దొరికాకైనా ఆనందంగా ఉంటామంటే అంటే ఆహా కిటికీ పక్క సీట్ అయితే బాగుంటుంది అనుకుంటాం ఇలా మన కోరికలకి అంతే ఉండదు చెప్పుకుంటూ పోతే అది సాధారణ హ్యూమన్ సైకాలజీ అది ఇక్కడ కూడా వర్తిస్తుంది ముందు మన అమ్మాయికి మంచివాడు చదువుకున్నవాడు ఉద్యోగస్తుడు ఆస్తిపరుడు ఇలా చిట్టాతో మొదలెడతాం ఈ లిస్ట్ ఇలా వెళ్ళిపోతూనే ఉంటుంది ఇప్పుడు నువ్వు చెప్పేది కూడా అలాంటి లక్సరీ కోలోకే వస్తుంది అన్నీ బాగున్న అబ్బాయి కూడా మీకు నచ్చకుండా అతని మనస్తత్వం కూడా మీరు కోరుకునే విధంగా ఉండాలంటాం అత్యాశ కదా అతని మాటలతో ఆలోచనలో పడిపోయిన మైతిలి మెల్లగా తేరుకొని ఎక్కడున్నావు అంటూ బయటికి చూసింది ఖైరతాబాద్ వచ్చేసామే మాటల్లో తెలియకుండా అంది ఇల్లు కూడా వచ్చేస్తుంది మరి నువ్వేమైనా తేల్చుకుంటే ఇంటికి వెళ్ళాక మీ వాళ్ళతో ఫోన్ చేసి ఒక నిర్ణయానికి రావచ్చు సలహా ఇచ్చాడు ఎస్ఎస్వి జీవితంలో చాలా చిన్నవిగా కనిపించే ఇలాంటి సంఘటనలే నేడు ఎన్నో జీవితాల్లో అల్లకల్లో సృష్టిస్తున్నాయి అమ్మాయిలు మారాలి ఆధునికత ముసుగులో కొట్టుకుపోకుండా అలాగే అబ్బాయిలు అమ్మాయిల మనసరిగి ప్రవర్తించాలి ఎంతమంది అబ్బాయిలు పెళ్లి కాకముందు చూపించే శ్రద్ధలో కనీసం సగం శ్రద్ధ అయినా పెళ్ళయ్యాక తీర్చుకుంటారు తమ జీవిత భాగస్వాముల గురించి ఆలోచిస్తారు మరి వారిలో వచ్చే ఈ మార్పు అమ్మాయిలకు అసంతృప్తిని కలిగించదంటారా ఆలోచనగా అంది మైథిలి నువ్వు చెప్పేది నిజమే ఈ విషయంలో మగవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి వాళ్లకు ఉండే బాధ్యతలను తప్పక నెరవేర్చాలి భార్యను ఆనందంగా ఉంచడం వారి బాధ్యత నేను కాదంటల్లా అయితే ఒక పక్క ఉద్యోగ బాధ్యతలు ఆర్థికపరమైన సమస్యలు వీటన్నిటితో సతమతమయ్యే మగవాడికి భార్య స్వాంతన కావాలే కానీ సమస్య కాకూడదు ఇద్దరి మధ్యలో సరైన అవగాహన సర్దుబాటు ఉంటే సమస్యలే రావు మీ లావణ్యను ఒక పని చేయమను ఆమె భర్త అంత ఓపిక ఉన్నవాళ్ళ కనపట్టలేదు కనుక తననే కాస్త ఓపిక పట్టమను వారంలో ఐదు రోజులు ఉద్యోగం చేసి అలసిపోయి వచ్చి అతడికి అండగా ఉండమను శని ఆదివారాల్లో ఒక్కో వారం సినిమాకో హోటల్కో షికార్కో బీచ్కో ఇలా వెళ్ళమను అది ఇద్దరికీ అనుకూలమైన టైంలో ఒకసారి అతనిపై ఒత్తిడి లేకుండా ఆమె పరిస్థితిని చక్కదిద్దమను ఇక ఆ తర్వాత అతను ఆమెను విసుక్కోవటం తగాదాల పట్టడం లాంటివి ఉండకపోవచ్చు ఎటు అతను స్వతహాగా మంచివాడే కదా అన్నాడు ఆ సమస్యకు పరిష్కారాన్ని చూపించాలని ప్రయత్నం చేస్తూ అవును దానికి నేను చెప్పి చూస్తాను అంది భర్తతో ఏకీభవిస్తూ మైథిలి ఇంకా అమ్మాయికి ఇంట్లో బోర్ కొడుతూ ఉందనుకుంటే ఎక్కడైనా సరదాగా పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ ఏదైనా జాబులో చేరమను గుడ్ ఐడియా థ్యాంక్ యూ అంది భర్తని అభినందిస్తూ మరి వసంత్ సంగతి ఏం చేశావు మీ కజిన్లు ఎవరికైనా ఓకేనా అని అడిగాడు అదే ఆలోచిస్తున్నాను మనం ఎంత అనుకున్నా ఈ కాలం అమ్మాయిలు అంత సింపుల్గా ఉండే అబ్బాయిలతో అడ్జస్ట్ అవ్వగలరంటారా సందేహంగా అంది మైథిలి మనం ఎన్ని చూసి చేసినా కొన్ని మన ఆలోచనల పరిధికి అందని ఉంటాయి మనం చేయగలిగినల్లా కనీసం ఉండాల్సిన గుణగణాలు చుట్టమే వాటన్నిట్లో ఏ లేదు నేను హామీ ఇక అతని మనస్తత్వం అంటావా అతనితో ఇన్నాళ్ళుగా పనిచేస్తున్నాను ఎప్పుడూ మా ఇద్దరి మధ్యలో ఎలాంటి ప్రపంచాలు రాలేదు ఇక వ్యక్తిగతంగా ఆలోచిస్తే అతని అభిప్రాయాలు ఇప్పుడు చూసేవారికి కొన్ని మోటుగా కొన్ని పల్లెటూరి మనస్తత్వంలా కనిపించినా దీర్ఘకాల ప్రయోజనాల దృష్టి అవే మంచివి ఇక భార్యను సంతోషపెట్టడం అంటావా ఆ విషయంలో కాస్త అతను మారాలి కాస్త సరదాగా ఉండాలి ఆ విషయంలో నేను చెప్పాల్సింది చేయాల్సింది నేను చేస్తాను ఓకేనా ఇక నువ్వు చేయాల్సిందల్లా మీ కజిన్లలో ఎవరి మనస్తత్వం అయితే ఇతనికి దగ్గరగా ఉంటుందో అలాంటి వారిని వెతకడం వాళ్ళు ఇద్దరికి ఇష్టమైతేనే చేసుకుంటారు ఇందులో మన ప్రమేహం కానీ బలవంతం కానీ ఏమీ ఉండవు ఓకేనా భార్యను సముదాయిస్తున్నట్టుగా భర్త మాటలతో మనసు కాస్త ప్రశాంతమైన మైథిలి భర్త వంక చూస్తూ మా ఆయన బంగారం అంది మురిపెంగ మరి అదే ప్రతి వాళ్ళకి మీ ఆయనంత బంగారం దొరకడు కదా అన్నాడు భార్యను సరదాగా ఉడికిస్తూ మళ్ళా మొదలెట్టారా మీ సొడబ్బా చిరుకోపాన్ని ప్రదర్శించబోయిన భార్య నోటికి చేతిని అడ్డు పెడుతూ మొదలెట్టలేదు ముగించాను అంటూ అటు సమస్య తీరిపోయింది ఇటు ఇల్లు వచ్చేసింది ఇక దిగుదామా అంటూ అశోక్ నగర్లోని తమ అపార్ట్మెంట్ కారు పార్కింగ్లో కారును పార్క్ చేసి ఇంటివైపు అడుగులు వేశాడు భార్య అడుగులో అడుగు కలుపుతూ యశస్వి చూశారా భార్యాభర్తలు అర్థం చేసుకునే తీరు మాట్లాడుకునే తీరు ఇలా ఉండాలి అంటే ప్రతిదాన్ని కూలంకుషంగా చర్చించాలి ఇద్దరు చర్చిస్తే ఇద్దరు సాటిస్ఫై అయితే ఏ పని చేసినా కూడా ఇద్దరికి ఏ గొడవలు ఉండవు ఒక్కళ్ళే డేషన్ తీసుకుంటే ఏమిటంటే దాంట్లో జరగడానికి ఏదైనా జరిగినప్పుడు రెండో వాళ్ళు హింస పెట్టడం మొదలవుతుంది అలా కాకుండా ఈ జంటలాగా కనుక వెళ్ళినట్టయితే లైఫ్ నల్లేరు మీద నడకలా ఉంటుంది ప్రశాంతంగా జీవితం సాగించినట్టు అవుతుంది హాస్పిటళ్ళ కేసి చూడాల్సిన అవసరం ఉండదు ఆనందం వెళ్ళి విరుస్తూ ఉంటుంది థ్యాంక్ యూ